పోర్ట్ సిటీ, స్టీల్ సిటీగా పేరుగాంచిన విశాఖ నగరం డేటా సిటీ, ఏఐ సిటీగాను డెవలప్ అవుతుంది. అయితే వైజాగ్ నగరంలో మనకు తెలియని ఎన్నో విశేషాలు, విశిష్టతలు ఉన్నాయి. ఇండియన్ నేవీ తూర్పు కమాండ్ హెడ్ క్వార్టర్స్ విశాఖపట్నంలోనే ఉంది. ఇక్కడికి సమీపంలో భారతదేశంలోనే ఏకైక న్యూక్లియర్ సబ్ మెరైన్ బేస్ ఆపరేషన్లోకి వచ్చింది. మన సాగర నగరం రక్షణ పరంగా, భౌగోళికంగా, వ్యూహాత్మకంగా భారతదేశానికి అత్యంత కీలకమైనది. అందుకే ఇక్కడ కీలకమైన అత్యవసర పెట్రోలియం నిల్వ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. విశాఖపట్నం పోర్టు సమీపంలో సముద్ర మట్టానికి నూట అరవై మీటర్ల లోతులో ఏడు పాయింట్ రెండు కిలోమీటర్ల టన్నెల్ నిర్మించారు. ఈ భూగర్భ సొరంగంలో ముడి చమురు, ఎల్పిజి నిల్వ చేస్తారు. ప్రస్తుతం విశాఖ అండర్ గ్రౌండ్ స్టోరేజ్ యూనిట్లో ఒకటి పాయింట్ మూడు మూడు మిలియన్ మెట్రిక్ టన్నుల ముడి చమురును నిల్వ చేస్తారు. దీంతో పాటు అరవై వేల టన్నుల లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ ను స్టోర్ చేస్తారు. మన దేశానికి అవసరమైన పెట్రోలియం ఉత్పత్తుల్లో ఎనభై ఐదు శాతానికి పైగా దిగుమతులు చేసుకుంటున్నాం. ఏ కారణం వల్లైనా పెట్రోలియం దిగుమతులు నిలిచిపోతే దేశం మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉంది. అందుకే మూడు నెలల వరకు విదేశాల నుంచి పెట్రోలియం ఉత్పత్తులు రాకపోయినా మన దేశ అవసరాలు తీర్చే స్థాయిలో వ్యూహాత్మకంగా పెట్రోలియం ఉత్పత్తులను నిల్వ చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. పశ్చిమ తీరంలోని కర్ణాటక రాష్ట్రంలో మంగళూరు, పాడూరు, తూర్పు తీరంలోని విశాఖపట్నంలో స్ట్రాటజిక్ పెట్రోలియం స్టోరేజ్ పాయింట్లను ఏర్పాటు చేశారు. అమెరికా, చైనా, జపాన్ దేశాల తర్వాత మిలియన్ టన్నుల పెట్రోలియం నిల్వ చేస్తుంది మన భారతదేశంలోనే. అలాంటి వ్యూహాత్మక నిల్వ కేంద్రాన్ని విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం మన సాగర నగరం ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.